కళాభినేత్రి వాణిశ్రీ గారి గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలను తెలుసుకుందాం. వాణిశ్రీ గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు మూడవ తేదీన నెల్లూరులో జన్మించారు. ఈమె అసలు పేరు రత్నకుమారి. వాణిశ్రీ గారు నెల్లూరులో తొమ్మిదవ తరగతి వరకు చదువుకున్నారు. ఆ తర్వాత కుటుంబ పరిస్థితులను బట్టి చెన్నైలో స్థిరపడ్డారు. చెన్నైకి వెళ్ళాక అక్కడ చదువుకుంటూ వీణా నాట్యం కూడా నేర్చుకున్నారు. వాణిశ్రీ గారు పంతొమ్మిది వందల అరవై రెండులో తెలుగు సినిమా అయిన భీష్మ చిత్రంతో తన నటనను ప్రారంభించారు. ఆ తర్వాత కె బాలచందర్ రాసిన సుఖదుఖాలు చిత్రంలో ఆమె సహాయ పాత్రలో నటించారు. విఠలాచార్య డైరెక్షన్లో వచ్చిన బంగారు తిమ్మరాజు, నవగ్రహ పూజ, మహిమ అనే చిత్రాల్లోనూ ఈమె నటించారు. తెలుగులో హీరోయిన్గా అవకాశాలు రావడానికి వాణిశ్రీ గారికి చాలా సమయమే పట్టింది. అప్పటి వరకు ఆమె కొన్ని హాస్య పాత్రల్లో మరియు రెండవ కథానాయికగా నటించారు. ఒకవైపు తమిళ, కన్నడలో టాప్ హీరోయిన్స్ అయిన ఎంజీఆర్, శివాజీ గణేశన్, రాజ్ కుమార్లతో జంటగా హీరోయిన్గా నటించారు. తెలుగులో ప్రముఖ హాస్య నటులు అయిన రాజాబాబు, బాలకృష్ణ వంటి నటులతో సహాయ పాత్రలో కూడా నటించారు. ఆ తర్వాత సతీ సావిత్రి అనే చిత్రంలో టైటిల్ రోల్లో నటించారు వాణిశ్రీ గారు. వాణిశ్రీ గారు మొట్టమొదటిగా హీరోయిన్గా మరపురాని కథ అనే చిత్రంలో నటించారు. ఈ చిత్రంతో వాణిశ్రీ గారికి మంచి గుర్తింపు లభించింది. ఆ తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారితో కలిసి ఆత్మీయులు అనే చిత్రంలో నటించారు. నాది ఆడజన్మే అనే చిత్రంలో అవకాశం కోసం ఈమె వెళ్ళగా ఎస్వి రంగారావు గారు ఈమెకు వాణిశ్రీగా పేరు మార్చారు. కృష్ణవేణి, ప్రేమ్ నగర్, దసరా బుల్లోడు, జీవిత చక్రం, రంగుల రాట్నం, భక్త కన్నప్ప ఇలా ఒకటేంటి ఆమె తన నలభై సంవత్సరాల సినీ జీవితంలో ఎన్నో సినిమాల్లో నటించారు. నటుడు ఎంజీఆర్తో కలిసి వాణిశ్రీ గారు మూడు చిత్రాల్లో నటించారు. అక్కినేని నాగేశ్వరరావు గారితో కలిసి దాదాపుగా ఇరవై చిత్రాల్లో వాణిశ్రీ గారు నటించారు. అలాగే సూపర్ స్టార్ కృష్ణ గారితో కలిసి పద్దెనిమిది చిత్రాల్లో నటించారు. ఇలా ఒకరేంటి అప్పటి అగ్ర కథానాయకుల అందరితో కలిసి వాణిశ్రీ గారు నటించారు. వాణిశ్రీ గారు నటించిన జీవిత తరంగాలు, కృష్ణవేణి, జీవనజ్యోతి చిత్రాలకి గాను ఉత్తమ నటిగా దక్షిణాది ఫిలింఫేర్ అవార్డును అందుకున్నారు. రెండు వేల ఒకటిలో తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డును అందుకున్నారు. రెండు వేల నాలుగులో వంశీ అవార్డును, మీనాకుమారి అవార్డును కూడా అందుకున్నారు. రెండు వేల పదమూడులో తెలుగు సినిమాకు వాణిశ్రీ గారు చేసిన కృషికి గాను రాష్ట్రపతి వెంకయ్యనాయుడు అవార్డును కూడా అందుకున్నారు.
వాణిశ్రీ గారు తెలుగు, తమిళం మరియు కన్నడ చిత్రాల్లో ఎక్కువగా నటించారు. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో డాక్టర్ కరుణ్ కురణ్ను వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత వాణిశ్రీ గారు వెండితెరకు దూరం అయ్యారు. ఈ దంపతులకు ఒక కొడుకు, కూతురు జన్మించారు. వాణిశ్రీ గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేశారు. అత్తకు యముడు అమ్మాయికి మొగుడు చిత్రంతో అత్తగా తన నటనను తిరిగి ప్రారంభించారు. ఈ చిత్రంలో హీరో చిరంజీవి గారు, హీరోయిన్గా విజయశాంతి గారు నటించారు. ఆ తర్వాత వాణిశ్రీ గారు హీరోయిన్గా కాకుండా అత్తగా, తల్లిగా తెలుగు, హిందీ చిత్రాల్లో నటించారు. సీతారత్నం గారి అబ్బాయి, ఏమండి ఆవిడ వచ్చింది, అమ్మనా కొడులా వంటి మొదలైన చిత్రాల్లో నటించారు. వాణిశ్రీ గారు హీరోయిన్గా చిత్రాల్లో నటించే సమయంలో రోజుకి పదహారు గంటల పాటు పనిచేస్తూ సంవత్సరానికి పద్నాలుగు చిత్రాల్లో ఎటువంటి సెలవులు లేకుండా పనిచేసేవారట. ప్రస్తుతం వాణిశ్రీ గారు వెండితెరకు దూరంగా ఉంటూ ఫ్యామిలీతో ఉంటున్నారు. వాణిశ్రీ గారు స్వయంగా ఓ పాఠశాలను స్థాపించారు. ఆ పాఠశాలలో దాదాపుగా నాలుగు వందల మంది పిల్లలు చదువుకుంటున్నారు. కళాభినేత్రి వాణిశ్రీ గారి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి.